మాట్లాడరాదు. చెప్పండి. కాలు కింద కాలు కింద పెట్టుండి. కింద పెట్టుండి. మంచిగా
ఏమైంది? సద్గురుమూర్తి భగవానికి జై. నిజంగా మన మధ్యన చాలా పుణ్యమైనటువంటి ఊరు. ఇటువంటి ఊళ్ళో మనం పుట్టడం కూడా ఒక అదృష్టమే అని చెప్తారు. మీరు చెప్పండి సార్.
ఈరోజు మార్గశిర శుద్ధ త్రయోదశి సందర్భంగా మన హరేరామ క్షేత్రంలో దత్తనవరాత్రుల సందర్భంగా ఇక్కడ గురుపారాయణ చరిత్ర పారాయణం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా మన రామకృష్ణానంద స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి ఆశీర్వాదనాలతోటి మరి ఇక్కడ మన పార్వతి టీచర్ గారు ముఖ్యంగా ఇక్కడ ప్రథమ సేవకురాలుగా అనాదిగా వస్తున్నటువంటి సందర్భం. వారు దాదాపుగా తను మన్ ధన్ అన్ని రకాలుగా సేవలో తన జీవితాన్ని స్వార్థకం చేసుకున్నటువంటి మహాయోగిని మన పార్వతి టీచర్ గారు. అద్భుతంగా మరి వారిని దగ్గరికి రావడం జరిగింది. మరి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం. ఇది ఒక మంచి, చాలా మంచిగా ఉన్నా.
టీచర్ గారు, మీరు ఎలా ఉన్నారు?
ఇప్పుడు ఆరోగ్యం కూడా చాలా బాగుంది, ఏం అనారోగ్యం లేదు. అన్నిటికంటే మెయిన్ది ఈ కథ విన్ విన్నా అన్నా చేసి చూసినా చేసినా ఆనందం అనిపిస్తుంది. ఇందులో కూర్చొని ఇలాగే ఉండాలనిపిస్తుంది. ముఖ్యంగా
ఇప్పుడు ప్రస్తుతానికి మీ వయస్సు ఎంత ఉంటుందమ్మా?
ఎనభై ఆరేళ్ళు
ఎనభై ఆరు సంవత్సరాలు. మీరు గురువుకు శిష్యుడికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఎన్ని సంవత్సరాల నుండి ఈ గురువు గారితో మీకు సంబంధం?
చాలా కాలం నుండి.
చాలా కాలం అంటే ఎన్ని సంవత్సరాలు?
నాకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినప్పుడు నేను ఇదే ఆశ్రమానికి వచ్చాను. అప్పటి నుంచి పంతొమ్మిదవ సంవత్సరంలో నాకు ఉద్యోగం, అప్పుడే ఉద్యోగం అవటతోనే గురువుగారు వచ్చారు ఇక్కడికి.
ఓ
గురుగారు ఆ సంద ఆ సందర్భంలోనే నాకు ఉపదేశం ఇచ్చారు. పన్ నాకు ఉన్న పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఎనభై ఏళ్ళు అనుకోవచ్చు. అంటే నలభై ఏళ్ళు మంచంలోనే ఉన్నారు వారు.
ఓ
నలభై సంవత్సరాల మిగిలిన నలభై ఆరు సంవత్సరాలు బయట అలా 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 తిరిగారు. అందరికీ లోకక్షేమం కోసం తిరిగారు. ఇప్పుడు కూడా లోకక్షేమం, ఎక్కడ చూసినా హరే రామ భజనే, ఏ ఏ ప్రోగ్రాంలో చూసినా హరే రామ పెట్టుకోకుంది లేదన్నమాట. వారు మహా తపస్సంపన్నులు, మహానుభావులు, గొప్ప ఋషీశ్వరులు అని చెప్పుకోవచ్చు. ఇటువంటి మహానుభావుడు గురువుగా దొరకడం ఒక పెద్ద అదృష్టం, మంచని పుణ్యం. నేను ఒకసారి అడిగా, మాణిక్య సోమయాజుల వారు శివాలయానికి వచ్చారు. నేను ఆయనను అంతకుముందు చూడలేదు. ఒకసారి వెళ్ళి దండం పెట్టాను అన్నమాట. దండం పెట్టి మిమ్మల్ని ఇప్పుడే చూస్తున్నాను, ఈ మంథనిలో పుట్టడమే ఒక అదృష్టం, చూడడమే నా నా దర్శనం ఏంటి అన్నారు.
ఓ
ఈ మంథనిలో పుట్టడమే పెద్ద అదృష్టం, గొప్ప అదృష్టం. ఇటువంటి మంథని నిజంగా మంథని చాలా ఋషులు మునులు పెరిగినటువంటి ఈ స్థలం. ఇందులో భగవంతుడు నిజంగా మన గురువు, మనకు ఏం చెప్పాలనో అర్థం కాదు. అటువంటి ఎంత ఒక ఒక రోజు చూసాం మేము, తలుపులు తీసిపెట్టారు, దిగంబరంగా గోదావరికి వెళ్ళిపోయినారు.
ఓ
తలుపులు తీసిపెట్టారు, ఆశ్రమం తలుపులు తీస్తున్నాయి, ఎవరు లేరు, ఎవరితోటి చెప్పడం లేదు, ఎవరితోటి వినడం లేదు, ఎవరిని చూడడం లేదు, సీదా వెళ్ళిపోయినారు.
ఆ. ఉమ్.
అలా వెళ్ళిపోతుంటే అక్కడ తోవలో పాలు పోసేటాళ్ళు ఉన్నారు. అక్కడ ఆ పాలు పోసేటాళ్ళు కనిపించి అయ్యో స్వామి ఇలా వెళ్ళిపోతున్నారేందని చెప్పి ఇక్కడికి వచ్చి చెప్పారు. ప్రమీలమ్మని పంపించాము అక్కడికి. పంపిస్తే ఇక్కడ కూర్చుంటే మంచిగా ఉందమ్మా పోపో అన్నారు.
ఆ.
పోపో మంచిగా ఉంది ఇక్కడ అని. పాపం ఆమె, స్వామి మీ దయ రండి, ఇక్కడ కూర్చుంటే ఎండ కొడుతున్నది, ఎండలో మీకేమన్నా అయితే ఈ పాములు పేళ్ళు తేళ్ళు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ, ఇది అరణ్యమైన ప్రాంతంలాగా. లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఆ గంగోటుకు కాకుండా ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నారు, లో అరణ్యంలాగా ఉన్న స్థలంలో.
ఆ.
అక్కడ కూర్చుండి నాకు ఇదే స్థలం, ఇది హాయిగా ఉన్నది, ఇంతకంటే మంచి స్థలం ఇంకేంటి, హాయిగా ఉన్నా నేను అన్నారు. ఒక రోజుండి మళ్ళీ తెల్లారి ఆయన మళ్ళీ తీసుకువచ్చారు, రమ్మని పిలిచారు, తీసుకువచ్చారు. అప్పుడు కొద్దిసేపు ఆయన నిష్కళంకమైనటువంటి పరమాత్ముడు, పరాత్పరుడు అంటే ఆయనే. నేను ఎంతమందినో చూసా కానీ ఇటువంటి వాళ్ళు నాకు కనిపించలేదు. ఆయన మన ఊరిని ఉద్ధరించడానికి వచ్చారు, గ్రామాన్ని. అందరూ ఆయన ఆ నామాన్ని పట్టుకుంటే ఆ నామంలో ఎంత రుచి పొందారు. అది ఒక్కసారి అక్కడ కూర్చుండేది, కూర్చుండి తలుపులు వేసుకొని కూర్చుంటే రాత్రింబగళ్ళు భజన, ఒక గంట సేపే కాదు, రాత్రింబగళ్ళు భగవన్నామం జరిగేది. జరుగుతుంటే ఆ పీట మీద ఓ పెద్ద బల్ల ఉండే, ఆ బల్ల మీద లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళో బిగించేశారు. స్వామివారు ఈ భగవన్నామాన్ని లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళో బిగించేశారు. అంటే అంతకుముందు వచ్చారు, ఎక్కడికి వచ్చారు? శివాలయంలో కూర్చున్నారు. కూర్చొని అప్పుడే ఎందుకో నేను పోయినా, పోతే ఏం తీసుకుంటారు స్వామి అంటే, నాకు ఎవరైనా కొబ్బరి పాలు ఇస్తే తీసుకుంటా అన్నారు. కొబ్బరి పాలు ఎట్లా? కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరిని దంచి దాంట్లో కొంచెం నీళ్లు పోసి బట్టలు వేసి వడియ వేసి దాని రసాన్ని తీసి తీసుకురండి.
ఆ.
అక్కడ లక్ష్మీబాయమ్మ అని ఉండే ఒక ఆమె,
ఓకే.
దీని వెనుక శివాలయం వెనుక పాపెట్లాళ్ళ ఇంటి ఇంటి చుట్టం లక్ష్మీబాయమ్మ ఉండే ఆమె అది చేసింది. చేసి అబ్బా మహానుభావుడు పన్నెండు అయింది ఇవాళ ఏం లేదే ఈ స్వామికి అని చెప్పి చాలా భయపడి ఎలానన్నా చేసి నేను ఆ పాలు తీస్తాను, నా కొబ్బరికాయలు తీస్తాను, రెండు మూడు కొబ్బరికాయలు తెచ్చి రసం తీసి ఆమె ఇచ్చింది. అది తీసుకున్నారు. అబ్బా కడుపు నిండింది అన్నారు. కడుపు నిండింది ఇంకేం వద్దన్నారు. ఇక మన ఎవరు ఈమె వచ్చింది, ఎవరు మన దుద్దళ్ళ రాంబాయ్ రాంబాయ్
ఓ
ఆమె వచ్చి స్వామి తెల్లవారి ఆమె వచ్చి అమ్మ స్వామి మీకేమన్నా భోజనం నా ఇంటికి రండి వాళ్ళ భిక్షకు అని. ఓ తప్పక వస్తా అన్నారు. తీసుకుపోయింది.
మరి టీచరు
గుమ్మడికాయ నేను పూర్తిగా చెప్పాను. గుమ్మడికాయని మంచిగా తరిగి మెత్తగా తరిగి గుమ్మడికాయ ఒక్కలు సన్నగా చేసి ఆనందంగా మంచిగా దాంట్లో దాని మీద కొంచెం చక్కెర చల్లిందట. చక్కెర చల్లకు అంటే చక్కెర చల్లి ఆ ప్లేట్ ప్లేట్లో అన్ని ముక్కలు చేసి ఆయన దగ్గర పెట్టింది. మరి పెడితే మంచిగా అబ్బాయి ఈరోజు ఎంత సంతోషకరమైనటువంటి విషయం, ఈ గుమ్మడికాయ మహా గుమ్మడికాయట చెప్పేది స్వామివారు మహా మేధ.